ఏ వికాస్, ప్రియా చనిపోయిందంట్రా. ఏంటి ప్రియా చనిపోయిందా? ఎవరు చెప్పారు? గ్రూప్లో మెసేజ్ పెట్టారా, మన ఫ్రెండ్స్ అంతా వెళ్తున్నారు, మనం వెళ్దామా? ఏమీ మాట్లాడకుండా వికాస్ అలా స్తంభించిపోయి నిశ్శబ్దంగా ఉండిపోతాడు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Vikas Priya college నుంచే స్నేహితులు. వాళ్ళ స్నేహం చాలా మంచిగా ముందుకు సాగేది. కాలంతో పాటు కాలేజ్ కూడా అయిపోయింది. కొన్ని రోజుల తర్వాత కాలేజ్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది, మీటప్ ఏర్పాటు చేస్తున్నారని. వికాసు ప్రియ ఇద్దరూ ఆ మీటప్కి అటెండ్ అవుతారు. మీటప్లో వికాస్ని చూసిన ప్రియ, హాయ్ వికాస్, ఎలా ఉన్నావు, చాలా రోజులైంది అని అడుగుతుంది. వికాస్ కూడా, అవును చాలా రోజులైంది, ఎప్పుడో కాలేజీలో కలిసాం, ఆ తర్వాత అసలు నేను కాంటాక్టే అవ్వలేదు అంటుంది. వికాస్ని ప్రియ, వికాస్ నువ్వు ఇప్పుడు ఎక్కడ చేస్తున్నావు, అసలు ఏం చేస్తున్నావు అంటుంది. నేను అమెరికాలో హైయర్ స్టడీస్ చదివాను, రీసెంట్గానే హైదరాబాద్ వచ్చాను. మా నాన్న బిల్డర్ కావడంతో అదే ప్రొఫెషన్లోకి నేను వెళ్దాం అనుకుంటున్నాను. ప్రియాని వికాస్ అడుగుతాడు, మరి నువ్వేం చేస్తున్నావు అని. ప్రియా, నేను డ్యాన్స్ క్లాసెస్కి వెళ్తున్నాను, కంప్యూటర్ కోచింగ్ కూడా తీసుకుంటున్నాను, ఏదైనా జాబ్ వస్తే చూసుకొని దాంట్లోకి వెళ్తాను. నెంబర్ ఒకళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుంటారు. ఈ లోపల వికాస్ ఏదో పని మీద అమెరికా వెళ్తాడు. కొన్ని రోజుల తర్వాత వికాస్కి మెసేజ్ వస్తుంది, హాయ్ వికాస్, ఎలా ఉన్నావు అని. వికాస్ అసలు ఆ నెంబరు ఫీడ్ కూడా చేసుకోలేదు. అది ప్రియాదని తెలియకపోవడంతో ఎవరు అని అడుగుతాడు. అదేంటి ఆ రోజు మీటప్లో నెంబర్ ఇచ్చాక ఫీడ్ చేసుకోలేదా అని అడుగుతుంది. ఓ ప్రియా ఎలా ఉన్నావు, సారీ బిజీగా ఉండి ఆ రోజు ఫీడ్ చేసుకోలేదు, చెప్పు ఏం చేస్తున్నావు అంటే, లేదు నార్మల్గానే చేశానంటుంది. మాటల పరిచయంలో వాళ్ళిద్దరి మధ్య చనువు పెరుగుతుంది. ఆ చనువు ముందు ముందుకు సాగి ప్రేమ అవుతుంది. వికాస్ ఒక పని మీద హైదరాబాద్ వస్తాడు. అదే టైంలో ప్రియా కూడా తన కంప్యూటర్ కోచింగ్ ముగించుకొని జాబ్ పని మీద హైదరాబాద్ వెళ్తుంది. ఇద్దరు ఒకరినొకళ్ళు కలుసుకుంటూ ఉంటారు అప్పుడప్పుడు. ప్రియాకి వికాస్ తనతో ప్రవర్తించే విధానం చాలా నచ్చుతుంది. వికాస్ తన ఎమోషన్స్కి తగ్గట్టే బిహేవ్ చేస్తూ ఉండేవాడు. వికాస్ యొక్క మంచితనం, వికాస్ అందం ఇవన్నీ ప్రియాని చాలా ఆకట్టుకుంటాయి. ప్రియా తెలియకుండానే వికాస్ని ప్రేమిస్తుంది. ఒకరోజు శనివారం సాయంత్రం వికాస్ కాల్ చేస్తాడు, మనం బయటకు వెళ్దామా అని. ప్రియా చాలా ఆనందంగా రెడీ అయ్యి వికాస్తో బయటకు వెళ్తుంది. వికాస్కి తన ప్రేమ విషయం చెప్తుంది. వికాస్ ఆలోచనలో పడిపోతాడు. నాకు కొంచెం టైం ఇవ్వు, నేను ఆలోచించుకొని చెప్తానంటాడు. వికాస్ కూడా చాలా ఆలోచిస్తాడు. వికాస్కి అర్థమవుతుంది ప్రియా తనతో ఉంటే తను ఆనందంగా ఉంటాడని. వికాస్ నిర్ధారించుకొని ప్రియాకి ఓకే మనిద్దరం లవ్ చేసుకుందాం, నాకు నువ్వు అంటే ఇష్టమే అని చెప్తాడు. ప్రియా వికాస్ యొక్క బంగ్లాలోనే కొన్ని రోజులు లివింగ్ రిలేషన్షిప్లో ఉంటారు. అంతా బాగానే ఉండేది. వికాసు ప్రియా చాలా దగ్గర అవుతారు. ఎంత దగ్గర అంటే ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండలేనంత.
ప్రియాని వికాస్ చాలా నార్మల్గానే ట్రీట్ చేసేవాడు. వికాస్ని మాత్రం ప్రియా చాలా గాఢంగా ప్రేమిస్తుంది. ఎంత గాఢంగా అంటే వికాస్ లేకుండా ప్రియ బతకలేనంత గాఢంగా ప్రేమిస్తుంది. కొన్ని రోజుల తర్వాత బిజినెస్ పని మీద వికాస్ అమెరికా వెళ్ళాల్సి వస్తుంది. బిజినెస్ పనిలో చాలా బిజీ అయిపోయిన వికాస్ ప్రియాని అసలు పట్టించుకోవడం మానేస్తాడు. ప్రియా కూడా చాలా ట్రై చేస్తుంది మాట్లాడదామని, మెసేజెస్ కాల్స్ చేస్తుంది. ప్రియాని అసలు పట్టించుకోనే పట్టించుకోడు. తర్వాత వికాస్ ఒకరోజు ఫోన్ చేసి సడన్గా, ప్రియా మన ఇద్దరికీ వర్కౌట్ అవ్వదు, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వేరు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వేరు, నీ ఆలోచనలు నా ఆలోచనలు కలవచ్చు, కానీ నీ స్థాయి నా స్థాయి కలవదని చాలా హార్ష్గా చెప్పేసి, ప్రియా నువ్వు నేను బ్రేకప్ చేసుకుందాం అంట. అది విన్న ప్రియా తట్టుకోలేక, లేదు లేదు నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను పెళ్లి చేసుకుందామని ఇదంతా చేశా, ఇంత దూరం నీతో ముందుకు సాగా, ఇప్పుడు నువ్వు ఎలా అంటే అలా అంటుంది. అప్పుడు వికాస్, లేదు లేదు నేను చెప్పేది విను, కొన్ని రోజులు పోతే నీకే అర్థమవుతుంది నేను ఎవరి మంచి కోసం చెప్పాను అని. ఆ తర్వాత వికాస్ ప్రియాని ఫుల్గా అవాయిడ్ చేస్తూ ఉంటాడు, అసలు పట్టించుకోడు. వికాస్ చాలా రోజులు తనని బ్లాక్లోనే ఉంచేస్తాడు. ప్రియా ట్రై చేసి ట్రై చేసి విసుగు చెంది ఇంకా వికాస్కి ఫోన్ చేయడం మెసేజ్ చేయడం మానేస్తుంది. కొన్ని రోజుల తర్వాత వికాస్ అమెరికా నుంచి హైదరాబాద్ వస్తాడు. చాలా విలాసవంతమైన జీవితం గడుపుతూ ఉంటాడు. తన ఫ్రెండ్స్ అందరికీ పార్టీస్ ఇస్తూ ఉంటాడు. ఒకరోజు పార్టీలో వికాస్ ఫ్రెండ్ తన దగ్గరికి వచ్చి, రేయ్ ప్రియా చనిపోయిందంట అంటాడు. వికాస్కి ఏమీ అర్థం కాదు. సడన్గా ఏమీ తెలియనట్టు అలా చూస్తూ ఉండిపోతాడు. కొద్దిసేపటికి, ఏంటి ప్రియా చనిపోయిందా, ఎలా ఏంటి అని అడుగుతాడు. అప్పుడు మన ఫ్రెండ్ వికాస్కి, ఏమోరా తెలీదు, గ్రూప్లో పెట్టారంట, రేపు మన ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు, నువ్వు వస్తావా అంటాడు. వికాస్ సరే వస్తాను, వెళ్దాం రేపు అని వెళ్తారు. అక్కడంతా ఇల్లంతా చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. వికాస్ లోపలికి వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్న పలకరిస్తారు. అమ్మా నాన్న ఏడ్చి ఏడ్చి చాలా నీరసంగా కనపడతారు. ప్రియాకు ఒక తమ్ముడు ఉన్నాడు. ఆ తమ్ముడికి వికాస్ ఆల్రెడీ తెలుసు. తమ్ముడిని వికాస్ పలకరిస్తాడు. ఎరా అంతా అంటే, ఏముంది నాకేమీ తెలియట్లేదు, నిన్నటిదాకా మాతోనే ఉన్న అక్క సడన్గా ఇలా ఎందుకు చేసుకుందో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. వికాస్ కూడా ఎందుకు చనిపోయిందో వికాస్కి అర్థం కాదు. అలా వెళ్తుంటే మెట్లు పైన ఒక గది కనబడుతుంది. ఆ గది నుంచి ఏదో శబ్దం వినపడినట్టు వికాస్ కనిపిస్తుంది. చాలా భయంకరంగా ఉంటుంది ఆ శబ్దం. వికాస్కి ఒక్కడికే ఆ శబ్దం వినిపిస్తుంది, తన ఫ్రెండ్స్కి ఎవరికి వినపడదు. ఎందుకో వికాస్ నిదానంగా మెట్లు పైకి నడుచుకుంటూ వెళ్తాడు. ఏదో శబ్దం వినపడుతూనే ఉంటుంది. ఆ శబ్దం వికాస్కి వినపడుతుందని వికాస్కి అర్థమయ్యేపాటికి వికాస్ ఆ గది దగ్గరికి వెళ్ళిపోతాడు. అదంతా నిశ్శబ్దం. ఒక చిన్న గాజు మెరుస్తా మంచం దగ్గర ఉంటుంది. వెళ్ళి వికాస్ ఆ గాజు తీసుకుంటాడు. ఆ గాజు ప్రియాదే. వికాస్ ఆ గాజు తీసుకొని తన బంగ్లాకి వెళ్ళిపోతాడు, ఫ్రెండ్స్ అందరికీ బాయ్ చెప్పేసి. ఆ రోజు నైటు బంగ్లాలో వికాస్ పడుకోవడానికి సిద్ధమవుతాడు. పని వాళ్ళంతా వెళ్ళిపోతారు. ఏదో తెలియని డిస్టర్బెన్స్గా ఉండడం వల్ల వికాస్ కూడా ఆ రోజు మందు కూడా తాగడు. అలాగే పడుకుందామని ఫుడ్ తినేసి బెడ్రూమ్లోకి వెళ్తాడు.
నిశ్శబ్దంగా రాత్రి 10 అవుతుంది. వికాస్ పడుకొని ఉంటాడు. తలుపు జరిగిన శబ్దం వస్తుంది. వికాస్ గబుక్కున మేలుకుంటాడు. ప్రతిసారి తలుపని వచ్చి బయటకు చూస్తాడు. ఎవ్వరూ ఉండరు, చీకటిగా ఉంటుంది. ఈ లోపల వికాస్ ఏదో గాలికి జరుగుంటుందిలే అనుకొని తలుపు వేసేస్తాడు. లోపలికి వెళ్ళి పడుకుంటాడు. వికాస్ పడుకున్నాక వికాస్ తల మీద ఎవరో చేయి పెట్టినట్టు అనిపిస్తుంది. వికాస్ ఉలిక్కిపడి లెగుస్తాడు. భయం భయంగా ఉంటాడు వికాస్. పక్కన చూస్తాడు, అటు చూస్తాడు, ఇటు చూస్తాడు, ఎక్కడా ఏముండదు. మళ్ళీ పడుకుందామని చూస్తాడు. ఎవరో తల నిరుముతున్నట్టు అనిపిస్తాడు. గబుక్కున వికాస్ లెగుస్తాడు. ఈ లోపల వికాస్ లెగిసిన వైపు దుప్పటి కిందకి, మరో పక్కన దుప్పటి గాల్లోకి ఉంటుంది. వెంటనే వికాస్ పరిగెత్తుకుంటా హాల్ కిందకి వెళ్ళిపోతాడు. అదేంటి దుప్పటి అలా ఉంది, ఎవరో నా గదిలో ఉన్నారు అని గట్టి గట్టిగా అరుస్తూ కిందకి వెళ్ళిపోతాడు. అది పెద్ద బంగ్లా అవడంతో ఎవ్వరూ ఏమీ పట్టించుకోరు. వికాస్ కిందకు వస్తాడు. చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. వికాస్ భయంగా ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్తాడు. ఫ్రిడ్జ్ మీద ఉన్న బాటిల్ దానంతట అదే గాల్లోకి లెగిసి కింద పడిపోతుంది. అది చూసిన వికాస్ చాలా కంగు తింటాడు. భయం భయంగా పరిగెడతా ఉంటాడు. ఈ లోపల వికాస్ షర్టు పట్టుకొని ఎవరో లాక్కుంటా వెళ్ళి గోడ గుద్దుతారు వికాస్ని. వికాస్ ప్రయత్నిస్తూ ఉంటాడు లేకడానికి, అయినా లేగలేడు. మెడ పట్టుకుంటున్నట్టు అనిపిస్తుంది. వికాస్కి చాలా భయం అవుతుంది. వికాస్ కాపాడండి కాపాడండి అని అరుస్తా కళ్ళు తిరిగి పడిపోతారు. వికాస్ని గట్టిగా చేతి మీద కొరికిన ముద్దలు కూడా వికాస్ చేతికే ఉంటాయి. పొద్దున్న లేసేపాటికి పనోళ్ళందరూ వస్తారు. వికాస్ని లేపుతారు. ఏమైంది సార్ అని అడుగుతారు. అప్పుడు వికాస్ ఏమీ మాట్లాడకుండా ఏమీ లేదంటాడు. ఈ విషయాన్ని వికాస్ వాళ్ళ డాడీకి పని వాళ్ళు అప్పటికే చెప్తారు. వాళ్ళ డాడీ ఫోన్ చేస్తారు. ఏంటి ఏమైంది అంటాడు. వికాస్ ఏమీ లేదు నాన్న, అంతా బాగానే ఉంది, నైట్ కొంచెం డ్రింక్ చేసి బైక్ తోలడంతో కింద పడిపోయాను, ఆ దెబ్బలే నాన్న అని చెప్తాడు. వికాస్ నాన్న జాగ్రత్త అని చెప్తాడు. వికాస్కి ఏమీ అర్థం కాదు. కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. కూసేపటికి ఆలోచించిన తర్వాత వికాస్కి అర్థమవుతుంది, తన తల అలా నిమురుతుంది ప్రియాని అని, అంటే ప్రియా దెయ్యమే వచ్చిందా అని. వికాస్ అయినా భయపడ్డు, భ్రమ అనుకుంటాడు. ఎందుకంటే చదువుకున్న వ్యక్తి కదా, ఎలాంటి నమ్మకాలు ఏమీ ఉండవు. అలా ఆ రోజు నైటు మళ్ళీ పడుకుందామని పడుకుంటాడు. ఈ రోజు కూడా అంతే. వికాస్ తల మీద ఎవరో చేపెట్టినట్టు అనిపిస్తుంది. కిటికీల్లోంచి గాలులు వీచే శబ్దం ఆగిపోతుంది సడన్గా. కిటికీలు కొట్టుకునేవి కూడా ఆగిపోతాయి. వికాస్ ఇంకా పరిగెత్తుకుంటా కిందకి వెళ్ళిపోతాడు. ఈ లోపల వంటగదిలోకి వెళ్ళి ఏమైనా తిందామని ట్రై చేస్తుంటే కత్తి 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 తీసుకొని వికాస్ బ్రెడ్ పైన జామ్ రాద్దాం అనుకుంటాడు. అయితే జామ్ రాస్తున్నంతసేపు ఎవరో వికాస్ చేతిలోంచి ఆ కత్తి లాక్కున్నట్టు గాల్లో కత్తి నిలబడుతుంది. వికాస్ వైపు వస్తుంది. వికాస్ పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వెళ్ళిపోతాడు. సోఫా వెనకాల దాక్కుంటా సిద్ధంగా ఉన్న ఇంట్లో నుంచి మెట్ల వైపు చూస్తుంటే ఏదో ఒకట తెలియని శరీరం కదులుతున్నట్టు అనిపిస్తుంది. ఆ శరీరం వైపు అలా చూస్తుంటే ఏ తలలేని మొండెం ఒకటి చేతులు ఒక్కటే పట్టుకొని వస్తున్నట్టు అనిపించింది. వికాస్ దెబ్బకి కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. ఇదంతా చూసిన వికాస్కి ఏమీ అర్థం కాదు. పొద్దున్నే లెగుస్తాడు, బయటికి వెళ్తాడు.
ప్రియా వాళ్ళ ఇంటికి వెళ్ళి అసలు ఏమైందో ఎంక్వైరీ చేద్దాం అనుకుంటాడు. అప్పుడు తన పక్కింటి అతను చెప్తాడు, వెంట ఒక అతను పడేవాడు, అతని టార్చర్ తట్టుకోలేక ఆ అమ్మాయి చనిపోయింది అనుకుంటాడు. వికాస్ చెప్తాడు, తను అలాంటి మనిషి ఏం కాదే, తను తట్టుకోగలదు అంటాడు. తర్వాత వికాస్ ప్రియా వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రియా రాసిన డైరీ తెచ్చుకుంటాడు. ఆ డైరీలో రాసి ఉంటుంది, ప్రియా చెప్తుంది, నేను వికాస్ని చాలా గాఢంగా ప్రేమించాను, వికాస్ లేని లోకంలో నేను ఉండలేను, వికాస్ దక్కని జీవితం తనకొద్దనుకొని చనిపోతుంది. ఆ తర్వాత తనకు అర్థమవుతుంది ప్రియా తీరని కోరికతో చనిపోయింది, అందుకనే నా వెంట పడుతుంది అని. రోజు తర్వాత వికాస్ ఆ బంగ్లాలోకి ఎంటర్ అవ్వలేదు, అమెరికా వెళ్ళిపోయాడు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు గోస్ట్ స్టోరీ ఎలా ఉంది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.